నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore rural 34వ డివిజన్లో తండ్రి ఆదాలకు మద్దతుగా తనయ ఆదాల హిమబిందు రెడ్డి విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఆదాల హిమబిందు రెడ్డి ప్రజలను కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆమె గురువారం 34వ మున్సిపల్ కార్పొరేషన్లో డివిజన్లో స్థానిక corporator Riyaz, Fameeda, Vijaya dairy chairman Kondreddy రంగారెడ్డిలతో కలిసి ఆదాల హిమబిందురెడ్డి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలందరూ ఆదరించి మెజారిటీతో గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారంలో ఆదాల హిమబిందురెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, 34వ డివిజన్ ఇన్ఛార్జ్ రియాజ్, ఫమీదా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 34వ డివిజన్లో కార్పొరేటర్ ఫమీదా గారితో మరియు ఇన్ఛార్జ్ రియాజ్ గారితో ప్రచారం చేయడం జరిగింది. వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. పెద్దల దువా కూడా దొరికింది. నాన్నగారు ఏ ఇంటికి పోయినా నాన్నగారు రోడ్డు వేయించారమ్మా, రోడ్డు వేయించారమ్మా అని చెప్పారు. అండ్ జగనన్న పథకాలు కూడా అందరికీ అందుతున్నాయి అని చెప్పారు. ఎంతో సంతోషంగా ఉంది వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే. ఎవరెవరికి పథకాలు పొందటం లేదో వాళ్ళకు కూడా తప్పకుండా పథకాలు అందజేసేలా చేస్తామని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ అన్నని సీఎంగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా మీరందరూ గెలిపించుకుంటారని తప్పకుండా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. 34వ డివిజన్లో ఈరోజు ఆదాలన్న ముద్దుబిడ్డ హిమబిందు గారు ఎన్నికల ప్రచారానికి వచ్చారు. ఆమె సమక్షంలో ప్రతి ఇంటికి, ప్రతి డోర్ టు డోర్ తిరిగి చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలందరూ. ఆదాల గారి మనకు విజయానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తారని, ప్రతి ఒక్కరు రోడ్లు కానీ, రోడ్ డ్రైన్స్ కానీ అభివృద్ధి చూసి వాళ్ళు చాలా సంతోషంగా మేము తప్పకుండా ఆదాల గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చాలా సంతోషంగా వాళ్ళు ఉత్సాహంగా చెప్పారు. తర్వాత విజయసాయిరెడ్డి గారిని కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం అయితే ఇంకా మంచి సంక్షేమ పథకాలు మనకు డోర్ టు డోర్ వచ్చి వాలంటరీ వ్యవస్థ ద్వారా మనకు అన్ని మంచి పనులు జరుగుతాయి. అందుకని ప్రతి ఒక్కరూ మనం డివిజన్లో ఆదాల గారికి రూరల్లోనే భారీ మెజారిటీ తీసుకొచ్చి మనము అందరము హ్యాపీగా మన లైన్ విజయదంకా ముగిద్దామని తెలుసుకుంటూ సెలవు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.